మూడో పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చేసిన బిగ్బాస్ కంటెస్టెంట్. మనందరికీ పావనిరెడ్డి కోసం ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నేను ఆయన ఐదుగురు అత్తలు అనే సీరియల్లో తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఆ తర్వాత అగ్నిసాక్షి వంటి సీరియల్లో నటిస్తూనే మరొక వైపు వరుస సినిమాల్లో అందరినీ అలరిస్తూ కనిపించేసి, అయితే తన ప్రేమించిన వ్యక్తిని సీరియల్ యాక్టర్ని పెళ్లి చేసుకున్నప్పటికీ కొన్ని సమస్యల వల్ల ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత చాలా కాలం పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉన్నప్పటికీ మళ్ళీ కొద్ది రోజుల తర్వాత రీ ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత మరో వ్యక్తితో కలిసి కొన్ని ఫొటోస్ షేర్ చేసి రావడంతో అతనితో రెండో పెళ్లి అయింది అంటూ పలు వార్తలు కూడా వచ్చినప్పటికీ ఎలాంటి స్పందన అయితే లేదు. అయితే తమిళ బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన తర్వాత ఒక వ్యక్తిని ప్రేమించినప్పుడు పలు వార్తలు వచ్చినప్పుడు అయినా కూడా వీళ్ళిద్దరూ బయటకు వచ్చి అదే రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తున్నప్పుడు అయితే ఇది నిజమైన క్లారిటీ వచ్చింది. అయితే వీళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకున్న కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో చేసి వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసిన అభిమానులందరూ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నారు. అయితే పావని మూడో పెళ్లి చేసుకున్న పలు ఫోటోలు సోషల్ మీడియా అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.